మరిపెడ మండలం బాల్ని ధర్మారం గ్రామంలో ఆకేరు ఉప్పొంగడంతో తెగిపోయిన బ్రిడ్జిని సందర్శించారు ప్రభుత్వ విప్ డోర్నకల్ శాసనసభ్యులు డాక్టర్ రామచంద్ర నాయక్. ఆకేరు వాగు ఉప్పొంగి ఉగ్రరూపం దాల్చి కొంతమంది మరణించిన సంగతి తెలుసుకున్న తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక్కడికి వచ్చి పరిస్థితులను తెలుసుకున్నారు. శాసనసభ్యులు రామచంద్ర నాయక్ ఇక్కడ ఉన్నటువంటి ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా అని తెలుసుకుని తక్షణమే ఈ సమస్యలపై ప్రభుత్వానికి చేరవేస్తామని తెలియపరిచారు.
హైదరాబాద్ డోర్నకల్ నియోజకవర్గ ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు గత వారం 10 రోజులుగా పడుతున్న వర్షాలకు ప్రజలకు అందుబాటులో ఉండి అందరికీ చేయూతనిస్తున్న శ్రేణులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా వర్షపు సూచనలు ఉన్నాయి. అదేవిధంగా సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి విధిగా ప్రతి గ్రామంలో స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమాన్ని 10 రోజులు మరి పాటించాలి. అదేవిధంగా వివిధ విభాగాల అధికారులు గ్రామాల్లో సందర్శిస్తున్నారు. జరిగిన పంట నష్టం కావచ్చు, ఆర్థిక నష్టం కావచ్చు, కూలిపోయిన ఇండ్లు కావచ్చు, ఇవన్నీ రికార్డు చేసి నమోదు చేసే కార్యక్రమం చేపడతా ఉన్నారు. కాబట్టి వారి అధికారులతో పాటు మా కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా విధిగా ప్రతి ఒక్కరూ ప్రతి ఇంటికి మరి ఇంటింటి సర్వేలో పాల్గొనాలని చెప్పేసి వేడుకుంటున్నా. Thank you.